నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సోషల్ మీడియా యుగం ప్రారంభమైన తర్వాత ఎప్పుడు ఎవరు ఓవర్ నైట్ సెలబ్రిటీ అవుతారు, ఎవరి లైఫ్ ఎప్పుడు ఓవర్ నైట్లో కొలాప్స్ అవుతుందో అర్థం కాని పరిస్థితి. ఇదేమీ సాధారణ మనుషులకే అంకితం కాదు, ఇది సెలబ్రిటీలకు కూడా అతీతంగా పనిచేస్తుంది. పరిస్థితులు అలా నెలకొన్నాయి. సో రీసెంట్ టైమ్స్లో మనం చూసాము ఎవరు ఎప్పుడు ఓవర్ నైట్లో సెలబ్రిటీ అయ్యారో, పెద్ద సెలబ్రిటీలు కూడా ఓవర్ నైట్లో ఎలా కొలాప్స్ అయ్యారో మనం రీసెంట్ డేస్లోనే మన కళ్ళ ముందు కనిపించాయి, మనం చూస్తూ వస్తున్నాం. సో ఇప్పుడు నేను ఈ వీడియో ఎస్ మీరు అనుకుంటున్నట్టు ప్రయాగ్రాజ్లో ప్రస్తుతం వైరల్ అవుతున్నటువంటి మోనాలిసా గురించే చేయబోతున్నాను. మోనాలిసా పరిస్థితి ఇప్పుడు ఎంత దారుణంగా తయారైంది, ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి తన చుట్టూ అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. దానికి ముందు ఓవర్ నైట్ సెలబ్రిటీ అయి సక్సెస్ అయిన మరో మహిళ గురించి నేను చెప్పాలి అనుకుంటున్నాను. మన హైదరాబాద్కి చెందిన కుమారి ఆంటీ ఓవర్ నైట్లో ఏ విధంగా సెలబ్రిటీ అయింది, ఆ సెలబ్రిటీ హోదాను తను ఎలా యూజ్ చేసుకుంది, తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారిపోయాయి, ప్రస్తుతం తన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇదంతా మీ అందరికీ తెలుసు. మీరందరూ ఆమె వీడియోస్ ఫాలో అయ్యే ఉంటారు. తను చెప్పిన రెండే రెండు పదాలు,
మీది మొత్తము థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఆ రెండు పదాలు తన లైఫ్ని పూర్తిగా మార్చేసే. ఆ వీడియో వైరల్ అవ్వటం, ఆ తర్వాత తన చుట్టూ జనాలు గుమికూడటం, ఆ తర్వాత తన ఫుడ్ స్టాల్ని తీసేయటం, ఆ ఫుడ్ స్టాల్ తీసేయటంతో ప్రజలంతా పాపం అని చెప్పి తన చుట్టూ చేరి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి తనకి ఫుడ్ స్టాల్ తిరిగి ఇప్పించేలాగా చేయటం, ఆ తర్వాత తనని ప్రతి మీడియా సంస్థలు పిలిచి ఇంటర్వ్యూస్ చేయటం, ఆ తర్వాత ప్రతి సెలబ్రిటీ షోకి తనని ఇన్వైట్ చేయటం, అలా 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 తన గ్రాఫ్, తన హోదా అలా పెరుగుతూ వెళ్ళిపోయింది. ఎంతలా పెరిగింది అని అంటే చివరికి రాజకీయ ప్రసంగాల్లో, రాజకీయ ప్రచారాల్లో కూడా తనని పాల్గొన చేయించే అంతగా తన లైఫ్ అంతలా మారిపోయింది. అయితే సేమ్ టైం తనకెంతైతే హోదా వచ్చిందో దాన్ని అదే విధంగా నిలబెట్టుకుంటుంది కుమారి ఆంటీ. తనకి హోదా వచ్చింది కదా అని చెప్పి ఎక్కడా తగ్గలేదు. యాజ్టీజ్గా తను ఇంతకుముందు ఏ ఫుడ్ స్టాల్ అయితే బిజినెస్ చేసుకునేదో అదే బిజినెస్ కంటిన్యూ చేస్తుంది. తనకి హోదా పెరిగిపోయింది, తను ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది, ఏ టీవీ షోకైనా తను వెళ్ళొచ్చు అని చెప్పేసి తనకేం కొమ్ములు రాలేదు. తను చాలా హ్యాపీగా ఇంతకుముందు ఏ పని అయితే చేసుకునేదో అదే పని చేసుకుంటూ జీవితాన్ని గడుపుతోంది. అయితే తనని చూడటానికి ఇప్పటికీ కూడా తన ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళి భోంచేసే వాళ్ళ సంఖ్య అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇన్ని నెలలైనా కూడా దాదాపు ఆల్మోస్ట్ సంవత్సరం దగ్గరకు వస్తుంది తన వీడియో వైరల్ అయిపోయి, అయినప్పటికీ కూడా ఇప్పటికీ తన క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అయితే తను పర్ఫెక్ట్ వేలో నిలబెట్టుకుంది. అయితే ఇప్పుడు మోనాలిసా విషయానికి వచ్చినట్లయితే తన పరిస్థితి చాలా దారుణంగా తయారైంది.
ఎస్, కుమారి ఆంటీ వయసులో పెద్దవారు, సో తను కొంత అనుభవం ఉంది, లోకాన్ని చూసింది, సో తనకి అంత నాలెడ్జ్ ఉంది కాబట్టి తనకి పర్ఫెక్ట్ వేలో తను వచ్చినటువంటి హోదాని యూటిలైజ్ చేసుకుంది. కానీ ఇక్కడ మోనాలిసా విషయానికి వచ్చినట్లయితే తను ఒక చిన్న పిల్ల, పదహారేళ్ల అమ్మాయి, దట్టు ఒక పల్లెటూరికి చెందినటువంటి అమ్మాయి, కేవలం పూసలు రుద్రాక్షలు అమ్ముకుంటూ జీవితం గడిపేటటువంటి ఒక కుటుంబం. తల్లిదండ్రులు చదువుకోలేదు, ఆ అమ్మాయి కూడా పెద్దగా చదువుకుంది లేదు, జస్ట్ పదహారేళ్ళు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో పూసలు కానీ ఇలాంటి రుద్రాక్షలు కానీ అమ్ముకుంటే కాస్త డబ్బులు వెనకేసుకోవచ్చు అన్న ఆశతో ఊరు కాని ఊరు ఎక్కడో మధ్యప్రదేశ్లో ఇండోర్కి చెందినటువంటి ఆ అమ్మాయి ప్రయాగ్రాజ్ వరకు వెళ్ళి తన పూసల బిజినెస్ చేసుకుంటుంది. కానీ తన కళ్ళు బాగున్నాయి, తను చక్కగా పల్లెటూరి ఏమంటారు న్యాచురల్ బ్యూటీ అంటారు కదా, అలా అందంగా ఉంది అని చెప్పేసి తన వీడియో ఒకటి తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో దానికి మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ వ్యూస్ వచ్చేయటంతో ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయింది మోనాలిసా. అయితే అదే ఇప్పుడు తన కొంప ముంచింది. ఎంతలా అంటే ప్రయాగ్రాజ్ అనేది, ప్రయాగ్రాజ్లో ప్రస్తుతం జరుగుతున్న మహాకుంభమేళా అనేది నలభై ఐదు రోజుల పాటు సాగుతున్నటువంటి ఒక ప్రక్రియ. సో అక్కడికి కోట్లలో జనాలు వచ్చేసి ఆ అమ్మాయిని చూడటానికి ఎగబడిపోతున్నారు. పోనీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు తన బిజినెస్ ఏదైతే చేసుకుంటుందో పూసల బిజినెస్ తనకి ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి కొంటున్నారా అంటే లేదు, తనని చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. సో అది ఎంత ఇబ్బంది అయిపోయింది అని అంటే ఇంకా తనకి చేసుకోవటానికి బిజినెస్ నడవట్లేదు, తన ఫొటోస్ కోసం ఎగబడుతున్నారు, తనని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పేసి తన తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తిరిగి ఊరొచ్చేసేయ్, ఇంకా వద్దు మనకి ఈ బిజినెస్ వద్దు, ఏది వద్దు, ఎలా అయితే అలా అవుతుంది, ఎలా అంటే అలా బతికేద్దాం ఇంకా అని చెప్పేసి వెనక్కి పిలుచుకునే అంత పరిస్థితి ఏర్పడింది. మీకు ఇప్పుడు ఇంకొక వీడియో చూపించబోతున్నాను. ఇప్పుడు తన లైఫ్ ఇంకొక మలుపు తిరిగిందనమాట. అది ఏంటి అనేది మీకు నేను చూపించే ప్రయత్నం చేయబోతున్నాను. సో మీరు ఒకసారి ఈ వీడియో చూసినట్లయితే మీకే అర్థమైపోతుంది. రైట్, సో చూడండి, దీన్ని క్యాష్ చేసుకుంటున్నటువంటి కొంతమంది బిజినెస్ పర్సన్స్, ఒక బ్యూటీషియన్ తనని పిలిపించుకొని తనకి మేక్ ఓవర్ చేసింది. సో తను ఆల్రెడీ చాలా అందంగా ఉంది, న్యాచురల్ బ్యూటీ, తన అందాన్ని అలా చూసే ఓవర్ నైట్ సెలబ్రిటీ అయింది. నిజానికి ఎంత చక్కగా ఉంది. ఇంతకుముందు మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాము, చామన్ ఛాయ రంగు, చారడేసి కళ్ళు అని చెప్పేసి, స్వచ్ఛమైన నవ్వు అని చెప్పేసి, అలా ఉన్న అమ్మాయిని పూర్తిగా మార్చేశారు. చూడండి, తనకి ఫుల్గా మేకప్ వేసేసి, తన హెయిర్ స్టైల్ మార్చేసి, పూర్తిగా మేక్ ఓవర్ చేసి మార్చేశారు. సో ఇది ఎంతలా ఎఫెక్ట్ అయింది అని అంటే నేను మీకు చూపిస్తాను, ఇదే వీడియోలో కంటిన్యూటీలో ఉంది, కావాలంటే చూడండి. సో ఆ అమ్మాయి కూడా ఎంత ఇబ్బంది పడుతుంది, తనకి మేక్ ఓవర్ చేసిన తర్వాత ఏదో కొత్తగా అనిపిస్తుంది తనకి. సో తన ఫేస్ చూస్తే కూడా అర్థమవుతుంది ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. జస్ట్ పదహారేళ్ల అమ్మాయి, తనకి ఏదో సెలబ్రిటీ హోదా వచ్చేసింది అని అనుకుని కాసేపు అనుకుంటుంది, బట్ నా చుట్టూ ఏం జరుగుతుంది అర్థం కాని పరిస్థితి. Let's see, చూడండి ఇప్పుడు ఏం జరిగిందో. ఆ అమ్మాయి అలా మేక్ ఓవర్ చేసుకొని అలా బయటికి వచ్చిందో లేదో తన చుట్టూ జనాలు ఎంత దారుణంగా పడి ఎంత ఇబ్బంది పెట్టారో చూడండి. చివరికి ఆ అమ్మాయికి ముసుగేసి ఒక చోట కూర్చోబెట్టాల్సిన పరిస్థితి, ఎవరికి కనిపించకుండా. చూడండి, అక్కడి నుంచి ముసుగేసి తీ తీసుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇది ప్రస్తుత మోనాలిసా పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితి నెలకొనటం, తన బిజినెస్ సరిగా నడవకపోవటంతో తన తల్లిదండ్రులు అసలు నువ్వే పని చేయాల్సిన పని లేదు, తిరిగి వచ్చేసే, ఎలా ఉంటే అలా బ్రతికేద్దాం అని చెప్పేసి తిరిగి ఇంటికి పిలుచుకున్న పరిస్థితి. అయితే ఇది కొంత నష్టమే అనుకున్న తరుణంలో తనకి ఉన్నట్టుండి బాలీవుడ్కి చెందినటువంటి ఒక దర్శకుడు సినిమా ఆఫర్ ఇచ్చేశాడు. ఈ వీడియోస్ చూసి, తన మేక్ ఓవర్ చూసి, తన స్వచ్ఛమైన నవ్వు చూసి, ఒక పల్లెటూరి ఆడపడుచు ఎంత చక్కగా ఉంది, న్యాచురల్ బ్యూటీ, సో ఈ అమ్మాయికి సినిమాలో ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఒక అతను ఆఫర్ ఇచ్చేశాడు. మరింతకీ ఆ డైరెక్టర్ ఎవరు, ఆ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఆ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ నేను ఒక్కసారి చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని ఒక రకమైన భయం వేసింది. ఎందుకు నేను అలా మాట్లాడుతున్నాను అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. సో మీరు చూసినట్లయితే అతని పేరు సనోజ్ మిశ్రా. సో ఇతనే ఆయన ఫిలిం డైరెక్టర్. తిను తీసినటువంటి కొన్ని సినిమాలు కనుక మనం చూసినట్లయితే the diary of West Bengal, Kashi to Kashmir, and ఇక్కడ మీరు చూడండి గాంధీగిరి, రామ్కి జన్మభూమి. ఈ నాలుగు సినిమా టైటిల్స్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ కూడా ఈ ప్రతి ఒక్క టైటిల్ వెనుక ఒక కాంట్రవర్సీ ఉంది. సో అలాంటి కాంట్రవర్షియల్ సినిమాలు చేసుకునే డైరెక్టరే ఈ సనోజ్ మిశ్రా. ఈయన ఇప్పుడు ఆ అమ్మాయికి సినిమా ఆఫర్ ఇస్తున్నాడు. సో ఇంకా నేను ఆయన గురించి చెక్ చేస్తున్నప్పుడు ఏంటి ఈ సినిమాలు నేనైతే పెద్దగా చూడలేదు నిజానికి, నాకు నేను కూడా కొన్ని హిందీ మూవీస్ చూస్తాను కానీ నాకు అంతకైతే కనిపించలేదు. సరే ఈయన ఎవరు ఏంటి అనేసి చెక్ చేస్తున్న క్రమంలో what happen to Sanoj Mishra అని ఒక క్వశ్చన్ కనిపించింది. జనరల్గా మీరు గూగుల్లో ఏదైనా విషయం వెతుకుతున్నప్పుడు మీకు కామన్గా పీపుల్ ఆస్క్ అని ఒక ఒక క్వశ్చన్ వస్తూ ఉంటాయి, క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కదా, అక్కడ నాకు ఇది కనిపించింది. ఏంటి అని చెక్ చేసినప్పుడు source said that Mishra's mental condition was not stable when he was found. ఆయన దొరికినప్పుడు ఆయన మెంటల్ కండిషన్ సరిగా లేదంట. అది చూడగానే నేను షాక్ అయిపోయినా, అయ్యయ్యో ఈ పిల్ల ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయింది, ఏదో అదృష్టం వరించింది, సినిమా ఆఫర్ వచ్చిందిలే అని అనుకుంటుంటే పోయి పోయి ఇలాంటి డైరెక్టర్కా ఈ అమ్మాయి కనిపించింది, ఇలాంటి డైరెక్టర్ ఈ అమ్మాయికి ఆఫర్ ఇస్తుంది అని ఒక ఒక రకమైన భయం వేసింది. తర్వాత మిగతా చదివినప్పుడు Sanoj Mishra, the director of the controversial film the Diary of West Bengal, who had been missing for the past eight days, was found in Varanasi according to the police source. So తను ఏదైతే diary of West Bengal cinema చేశాడో ఆ సినిమా ఆ సినిమా చేసిన తర్వాత అదొక పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది, తనపైన పోలీస్ కేసు అయింది. సో తన కోసం పోలీసులు వెతుకుతున్నప్పుడు తను వారణాసి వెళ్ళి దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎయిట్ డేస్ పాటు ఆయన పూర్తిగా కనిపించలేదట. తర్వాత ఆయన్ని అలా సర్చ్ చేస్తున్న క్రమంలో వారణాసిలో దొరికినట్టుగా కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది, పోలీస్ సోర్స్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో ఆయన చేసే సినిమాలన్నీ కూడా full of controversial controversial movies, controversy ఉన్న సినిమాలే ఆయన చేస్తూ ఉంటాడు. మీరు టైటిల్స్ చూస్తేనే ఎస్ అందులో ఉంది అని చూ అర్థమవుతుంది. కాశీ టు కాశ్మీర్, మీరు ఆ పోస్టర్లో చూస్తే ఒక హిందూ రిలీజన్కి సంబంధించిన వాళ్ళు అండ్ ముస్లిం ఇస్లామిక్కి సంబంధించిన వాళ్ళు, ముస్లిం రిలీజన్, ఈ ఈ కైండ్ ఆఫ్ పోస్టర్ కూడా మనకి అక్కడ కనిపిస్తోంది. అండ్ ఇక్కడ చూస్తే గాంధీగిరి అని, నెక్స్ట్ రామ్కి జన్మభూమి, ఇది టూ థౌజండ్ నైన్టీన్లోనే తీశారు. మీ అందరికీ తెలుసు, మనకి రీసెంట్గానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే రామ జన్మభూమి మనకు సొంతమైంది ఇండియన్స్కి, హిందూస్కి. సో నా టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆయన ఒక సినిమా తీశాడంటే ఆ టైంలో అది ఒక పెద్ద కాంట్రవర్షియల్ మూమెంట్ అనమాట. సో అలాంటి ఒక సినిమాలు తీశాడనంటే ఆయన ఎలాంటి వ్యక్తి? సో మనం మామూలుగా ఒక కాంట్రవర్షియల్ డైరెక్టర్ అనగానే మనకైతే రామ్ గోపాల్ వర్మ గుర్తొస్తూ ఉంటారు కదా, నాకైతే ఈయన చూస్తే అదే అనిపించింది. సో ఇలాంటి వ్యక్తి చేతిలో ఆ అమ్మాయి కానీ వెళ్ళింది అని అంటే ఏంటి ఆ అమ్మాయి భవిష్యత్తు? సో నాకైతే అనిపించింది ఏంటి అంటే తన చుట్టూ ఎవరైనా ఉండి తనకి సరైన మార్గం చూపిస్తే తన లైఫ్ బాగుంటుంది. లేదు అంటే తనకేదో ఓవర్ నైట్ సెలబ్రిటీ హోదా వచ్చేసింది, తనని చూడటానికి జనాలు వచ్చేస్తున్నారు, తనతో ఫోటోలు తీసుకోవాలి అనుకుంటున్నారు, ఇదేదో గొప్ప విషయం అని తను ఫీల్ అయింది, ఫీల్ అయిపోయి ఈ సినిమాకి యాక్సెప్ట్ చేసి లేదా ఈ సినిమా చేసింది అని అనుకోండి, డెఫినెట్గా తను ఇబ్బందులు పడుతుంది. అంటే లైఫ్ ఎటు కాకుండా అయిపోతుంది అంటారు కదా, అలాంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి డైరెక్టర్లు ఒక సినిమా రెండు సినిమాల వరకు బాగానే ఉంటుంది, తర్వాత ఏమో చెప్పలేం. ఒకవేళ ఈ డైరెక్టర్ కాదు మరొకరు అవకాశం ఇచ్చి పెద్ద సినిమాలో ఛాన్స్ వచ్చి నిజంగా తను బాగా యాక్ట్ చేస్తే సడన్గా తన లైఫ్ మారిపోయిన మారిపోవచ్చు కూడా. ఎందుకంటే మనం చూసాం స్లమ్స్లో నుంచి కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ తర్వాత వాళ్ళని మోడల్స్గా మార్చేసి వాళ్ళ లైఫ్నే పూర్తిగా మార్చేసిన కొన్ని కొంతమంది వ్యక్తుల గురించి చూసాము, లైఫ్ పూర్తిగా మారిపోయిన అమ్మాయిల గురించి చూసాము. అండ్ రీసెంట్గా ఇందాక కూడా నేను చెప్పాను, కుమారి ఆంటీని ఎగ్జాంపుల్గా కూడా చెప్పాను, తన లైఫ్ ఎలా టర్న్ అయింది అనేది చెప్పాను. తన లైఫ్ పూర్తిగా మారిపోయింది, సెలబ్రిటీ హోదా వచ్చింది, బట్ అయినా కూడా తను కరెక్ట్ వేలో యూటిలైజ్ చేసుకుంది. బట్ ఈ అమ్మాయి, సో నాకు ఏంటి అని అంటే నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఎవరినైనా సరే మనమే ఓవర్ నైట్ సెలబ్రిటీస్ చేస్తున్నాం, at the same time overnight వాళ్ళ జీవితాలని నాశనం చేస్తున్నాం. మనమే చేస్తున్నాం, ఎవరో కాదు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేది ఎవరు? సాధారణ మనుషులే కదా. ఆ అమ్మాయి కళ్ళు బాగున్నాయి, ఆ అమ్మాయి అందంగా ఉంది అని చెప్పి సోషల్ మీడియాలో తన వీడియో పెట్టింది ఎవరు? ఎవరో ఒక యూట్యూబర్, ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సరే కదా. సో ఒక వ్యక్తిని అంచెలంచెలుగా ఎదిగించాలి, ఎదిగేలాగా చేయాలి అన్నా, ఒక వ్యక్తిని అక్కడి నుంచి అతపాతాళానికి తొక్కేయాలన్నా కూడా పూర్తిగా మనమే చేస్తున్నాం, వాళ్ళ జీవితాలని నాశనం చేస్తున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి పాపము అంటే ఈ సినిమా ఆఫర్ వచ్చింది అని అంటున్నారు, సరే వచ్చి లైఫ్ నిజంగా టర్న్ అయితే బాగుంటుంది. ఒకవేళ కాదు అనుకోండి, పాపం మా అమ్మాయి ఏదో బిజినెస్ చేసుకుందాము, ప్రయాగ్రాజ్కి కోట్ల మంది జనాలు వస్తారు, సో తన లైఫ్ బాగుంటుంది అని అనుకొని అక్కడికి వస్తే ఇప్పుడు ఏమైంది? బిజినెస్ వద్దు, ఏమి వద్దు, నువ్వు ఇంటికి క్షేమంగా వస్తే చాలు తల్లి అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి వెనక్కి పిలిపించుకున్న పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏ విధంగా తయారైపోయిందో నేను ఇద్దరు ఎగ్జాంపుల్స్ మీ కళ్ళ ముందు కనిపించేటటువంటి ఎగ్జాంపుల్స్ని చెప్తున్నాను. సో దయచేసి ఎవరైనా సరే ఇబ్బందులు పెట్టొద్దు. సో వాళ్ళ పనులు ఏదో వాళ్ళని చేసుకొనివ్వండి. ఈవెన్ కుమారి ఆంటీ విషయంలో కూడా తన దగ్గరికి వెళ్ళారు, బట్ తనని ఎవరు ఇబ్బంది పెట్టింది లేదు. బట్ ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో పూర్తిగా ఆపోజిట్గా జరుగుతుంది. సో ఎవరు కూడా దయచేసి ఎవరినైనా సరే ఇబ్బందులు పాలు చేయొద్దు. ముఖ్యంగా ఒక సాధారణ మనుషులు ఓవర్ నైట్ సెలబ్రిటీ అయితే వాళ్ళ హోదాని వాళ్ళు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునేలాగా వాళ్ళకి అవకాశం ఇద్దాం. మనమే ఓవర్ నైట్ సెలబ్రిటీ చేసి మనమే వాళ్ళ జీవితాలని నాశనం చేయటం పూర్తిగా తప్పు. ఇప్పుడు అమ్మాయి జీవితాన్ని మనం మనం మన చేతులారా నాశనం చేస్తున్నామేమో అనిపిస్తోంది. సో దయచేసి మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి, ఆ అమ్మాయి లైఫ్ ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు, మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching this video.